నమస్తే, సర్కార్ ఇండియాకు స్వాగతం. గత ప్రభుత్వంలో పౌర సరఫరాల శాఖలో ఇంటింటికి రేషన్ అందించిన వాహనదారులు నేడు కుటుంబ పోషణ నిమిత్తం చిరు వ్యాపారాలు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. తిరువూరు బైపాస్ రోడ్డు అయ్యప్ప స్వామి గుడి సమీపంలో గత ప్రభుత్వంలో పౌర సరఫరాల వాహనంగా వినియోగించిన వాహనంలో కొబ్బరి బోండాలు వ్యాపారం చేస్తున్న మావునూరి సత్యనారాయణ రెడ్డితో Sarkar india ప్రతినిధి మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ నిర్ణయంతో కుటుంబ జీవనం స్తంభించిపోయిందని, వాహనాలలో హెల్పర్ గా పనిచేసిన వారు కూడా ఆర్థికంగా, మానసికంగా మనోవేదన చెందుతున్నామని అంటున్న సత్యనారాయణ రెడ్డితో Sarkar India senior journalist Pedavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం తిరువూరు బైపాస్ రోడ్డు అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఉండటం జరిగింది. మరి గత ప్రభుత్వంలో రేషన్ సరఫరా చేసిన ప్రతి ఇంటికి రేషన్ సరఫరా చేసినటువంటి వాహనాలు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వీరిని పక్కన పెట్టడం జరిగింది. ఈ పరిస్థితుల్లో వీరి కుటుంబ జీవనం ఏ విధంగా ఉంది, మరి వీరు ఈ వాహనాల ద్వారా ఎటువంటి ఎటువంటి వ్యాపారాలు చేసుకుంటున్నారు, వాళ్ళ కుటుంబ జీవన పరిస్థితి ఏంటి అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు మరి గత ప్రభుత్వంలో ప్రతి ఇంటికి రేషన్ సరఫరా చేశారు, మరి ఆ టైంలో కుటుంబ జీవనం ఏ విధంగా ఉంది, మరి ఇప్పుడు కుటుంబ జీవనం ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు?
సార్, గత ప్రభుత్వంలో అయితే పర్వాలేదు సార్, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకి పద్దెనిమిది నెలల టైం ఉండగానే ఈ ప్రభుత్వం వచ్చాక తీసేయడం జరిగింది. నాలుగు నెలలు మూడు నెలలు బట్టి బండి ఖాళీ పెట్టుకోలేక ఇక కాస్త ఏదో ఒకటి ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి చూసుకుందామని ఇది నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాకపోతే సార్ దీనికి క్లియరెన్స్ రాలేదు ఇంకా. ఇప్పుడు నెల నెల ప్లే పే చేస్తూనే ఉంది గవర్నమెంట్. కాకపోతే కొంచెం క్లియరెన్స్ ఇచ్చి ఆ బ్రేకు కొంచెం బకాయి ఉంది, అవి వస్తే సార్ ఇక ఇబ్బంది అనేది లేదు. అప్పుడంటే పదిహేడు రోజులు మనం చేసి తర్వాత ఏదో పని చేసుకునే వాళ్ళం. మాతో పాటు హెల్పర్ ఉండేవాడు. కాస్త మేము ఒక తొమ్మిది వేల రెండు వందల అరవై మంది, మాతో పాటు తొమ్మిది వేల రెండు వందల అరవై మంది హెల్పర్స్ బాగుండేది. కాస్త ఇప్పుడు ఈ ప్రభుత్వం.
ఇప్పుడు మీ మీది ఇక్కడ మీది ఈ తిరువూరు లోకలేనా లేకుంటే నాన్ లోకలా? మీది ఏ ఊరు, మీ పేరేంటి?
నా పేరు సత్యనారాయణ రెడ్డి అండి. మాది పోలిశెట్టిపాడు, ఏ కొండూరు మండలం.
ఏకొండూరు మండలంలో ఈ వాహనాలు ఎన్ని ఉన్నాయి?
పది బళ్ళు ఉన్నాయి సార్.
పది బళ్ళు ఉన్నాయి. మరి మీరు ఈ కొబ్బరి బొండాల వ్యాపారాన్ని కుటుంబ జీవనం నిమిత్తం కొబ్బరి బొండాల వ్యాపారాన్ని ఎంచుకున్నారు. మరి ఈ రకంగా మీరు వ్యాపార నిమిత్తం ఉన్నారు. అయితే మిగతా తొమ్మిది బళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏం చెప్తారు?
కొన్ని బళ్ళు లోపటే పెట్టుకున్నారు సార్. కొంతమంది వాళ్ళకి నచ్చినట్టు ట్రక్కులు, గూడ్స్ అది మార్చుకున్నారు.
ఎవరు కొన్ని అయితే లోపల పెట్టుకొని ఇక ఏ ట్రాక్టర్కో లేదంటే కారుకో దేనికో దానికి వెళ్తున్నారు ప్రజెంట్. ఇక మరి ఇది క్లియరెన్స్ రాలేదు సార్. వస్తే దాని గురించి చూసి అది వచ్చాక ఏదో ఒకటి చేసుకుందామని అట్లా పెట్టించుకున్నారు.
ఇప్పుడు మీకు మీకు మీ కుటుంబ సభ్యులు ఎంతమంది? మరి ఈ కొబ్బరికాయల వ్యాపారం మీద మరి కుటుంబం ఏ విధంగా గడుస్తుందంటే ఏం చెప్తారు?
కుటుంబం గడవడానికి కష్టం సార్. మా కుటుంబంలో ఐదుగురు ఉన్నాం, చేసేది ఒక్కడనే. అప్పుడు అంటే కాస్త పద్దెనిమిది వేలు ఇరవై ఒక్క వేలు వచ్చేది. గవర్నమెంట్ కిస్తీ కట్టుకునే వాళ్ళం, ఈఎంఐలు ఏమైనా ఉన్నా కట్టుకునే వాళ్ళం. ఇప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్ బాగా.
ఇప్పుడు గతంలో ఇరవై ఒక్క వెయ్యి వచ్చినప్పుడు మరి కిస్తీ కట్టుకొని పిల్లలు చదివించుకోవడం, కుటుంబ జీవనం అనేది జరిగినాయి.
జరిగింది.
మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ కొబ్బరి బొండాల వ్యాపారం మీద పిల్లలు మరి చదువులు ఇటువంటి మరి ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
కష్టంగా ఉంది సార్ బాగా. కొంచెం ఏదైనా ఇక గవర్నమెంట్ ఏదైనా చొరవ తీసుకొని మాకు ఏదన్నా దయ చూస్తే బాగుంటుందని ఆలోచన. ఇప్పుడున్న గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు కొంచెం మా మీద ఎండి వాహన డ్రైవర్లందరికీ కొంచెం దయ ఉంచి ఈ క్లియరెన్స్ అన్న ఎండిఎం ఐసిఐడిఎస్ మన వరద బాధితులకు వెళ్ళినప్పుడు చాలా కష్టపడ్డాం సార్.
వరద బాధితుల టైంలో కూడా మీరు విజయవాడ వెళ్ళిన సందర్భం ఉంది. మరి వాళ్ళకి అన్ని రకాల అందుబాటులో ఉండి సేవలు చేసిన కార్యక్రమం ఉంది. మరి ఆ టైంలో ఆ టైంలో మరి ఏంటి పరిస్థితి అంటే ఏం చెప్తారు?
వరద బాధితులకు వెళ్ళాం సార్, వారం రోజులు అట్లా ఉన్నాం సార్. అప్పుడు వెహికల్స్కి పెట్రోల్ కొట్టించారు, ఎంతో కొంత అమౌంట్ ఇస్తానని హెల్పర్ని కూడా తీసుకెళ్ళాము. దానికైతే ప్రజెంట్ ఏమి రాలేదు సార్. ఇస్తానన్నారు, సో వస్తే బాగుంటుందని కాస్త మేము కూడా బతకడానికి బాగుంటుందని ఆలోచన. ఇప్పుడున్న గవర్నమెంట్ కాస్త మా మీద దయ ఉంచి ఈ క్లియరెన్సు, బండి వెహికల్ బ్రేక్ చేయించడం, ఎండిఎం ఐసిడిఎస్ కొంచెం పెండింగ్ ఉన్నాయి సార్. అవి ఇన్సూరెన్స్ కట్టాము బండికి, ఏమన్నా కాస్త మనసు పెట్టి చూస్తే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుందని ఇబ్బంది లేకుండా ఉంటుందని చూస్తున్నాం సార్.
అదే ఇప్పుడు కొబ్బరి బొండాల వ్యాపారం మీద కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, కుటుంబం వెళ్ళట్లేదనే విషయాన్ని చెప్తున్నారు.
అవును,
మరి దీన్ని ఇప్పుడు దీన్ని ఇంకొంచెం ఏ విధంగా మార్పు చేసుకుందాం అనుకుంటున్నారు? మీ జీవనం గడపడం కోసం మరి ఏ విధంగా మార్పులు చేసుకుంటున్నారంటే, చేసుకోబోతున్నారంటే ఏం చెప్తారు?
క్లియరెన్స్ ఇస్తే సార్ బండి ట్రక్కు చేయించుకొని మళ్ళీ ఫైనాన్స్ ఏదో ఒకటి తీసుకొని కొంత రొటేషన్ చేసుకోవచ్చు సార్. ప్రజెంట్ ఇప్పుడు బాగా చాలా ఇబ్బందిగా ఉంది. ఇక అది గవర్నమెంట్ దృష్టి పెట్టి ఏమన్నా.
కేవలం క్లియరెన్స్ వల్లే ఏమీ చేయలేకపోతున్నామని చెప్పి అంటున్నారా?
అవును సార్, క్లియరెన్స్ ఇస్తేనే కదా సార్ ఏదైనా చేయగలుగుతాం.
క్లియరెన్స్ లేకుండా బ్యాంకు మనకి వేరే లోన్ మళ్ళీ ఏదైనా పెట్టుకొని తెచ్చుకోవాలన్నా రాదు. అది వెహికల్ మన బండి నెంబరు కానీ ఆధార్ కానీ కొట్టంలోనే ఈ వెహికల్ చూపిస్తుంది. అప్పుడు మనం ఏమి చేయాలి కాదు సార్. బ్రేక్ ఉంది, బ్రేక్ చేయించుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ చేపిస్తే కాస్త రిలీఫ్గా ఉంటుంది. చేపించకపోతే మేము చాలా మళ్ళీ దీనికి ఎక్కువ అమౌంట్ పే చేయాలి.
ఇప్పుడు నీ తోటిగా నీ తోటిగా పనిచేసిన వాళ్ళందరూ మరి దాదాపుగా చాలామంది ఉన్నారు. తిరువూరు నియోజకవర్గానికి వచ్చే వరకు చాలామంది ఉన్నారు.
చాలామంది
మరి వీళ్ళందరూ ఎటువంటి వ్యాపారాలు చేసుకున్నారు, వాళ్ళ జీవన కూడా పరిస్థితి ఏ విధంగా సాగుతుంది అంటే మీ తోటి సహచరులేగా మీకు తెలిసి ఉంటుందిగా, ఏంటి పరిస్థితి?
సరే, ఇక ఎవరు ఎంచుకునేది వాళ్ళు ఎంచుకుంటున్నారు సార్. కొంతమంది ఖాళీగా ఉంచుకుంటున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, బాగా బాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉన్న ఉన్నట్టుండి తీసేయటం కదా సార్ బండి. లేకపోతే కాస్త తెలిసి ఉండి ఇంకొక నాలుగు నెలలకు ఐదు నెలలకు తీసేస్తున్నాం అంటే ఏదో ఒకటి ఎనుక్కునేవాళ్ళు. ఇప్పటికిప్పుడు అంటే ఇప్పుడు మూడు నెలలు బట్టి ఖాళీగా ఉంటున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈఎంఐలు కట్టాలి, ఇంట్లోది వెళ్ళాలంటే వాళ్ళ కుటుంబం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది.
ప్రభుత్వం ఉన్నట్టుండి మమ్మల్ని తీసేయటం ఇబ్బందికరంగా ఉంది అనే విషయాన్ని అంటున్నారు. మరి ఈ విధంగా ఒకేసారి తీసేయడాన్ని మీ ఆలోచన ఏంటి అంటారు?
ఆలోచన ఏముంది సార్, అది గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నారు, అది మనం అంటే కాకపోతే ఈ ఉన్నదన్నా చెప్పిందన్నా చేస్తే చాలు సార్. చేస్తే మన మన పని మేము చేసుకుంటాం సార్.
ఇప్పుడు ప్రభుత్వాన్ని క్లియరెన్స్ ఇస్తే సరిపోతుంది, క్లియరెన్స్ ఇవ్వడం ద్వారా మేము ఏదో ఒక ప్రత్యామ్నాయం చూసుకుంటాం అనే విషయాన్ని మీరు అడుగుతున్నారా?
అంతే సార్, అదే అడుగుతున్నాం. క్లియరెన్స్ ఇచ్చి అటు వరద బాధితులకు వెళ్ళాము, మరి రాయల సుందరం ఇన్సూరెన్స్ కట్టాము, మరి కొంచెం బ్రేక్ పెండింగ్ ఉంది సార్, అవి కాస్త చేసి మనసు పెట్టి
ఈ ఈ మూడు నెలల్లో మరి బండి కిస్తీలు కానీ ఈఎంఐలు కానీ ఇటువంటి ప్రభుత్వం కట్టట్లేదా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కడుతుంది సార్, ఎనిమిది వేల ఎనిమిది వందలు పైచిలుకు ఈఎంఐ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ కడతనే ఉంది, గవర్నమెంట్ కడతనే ఉంది. కాకపోతే మొత్తం ఒకేసారి క్లియర్ చేస్తే మాకు కొంచెం మేము బండి ఏదైనా చేసుకోవడానికి.
దఫదఫాలుగా కట్టడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, ఒకేసారి కట్టడం ద్వారా ప్రత్యామ్నాయం చూసుకుంటాం అనే విషయాన్ని అంటున్నారా?
అవును సార్, అదే.